Hi friends, welcome back to Shiva kundana vlogs. Andhra restaurant స్టైల్లో గోంగూర ప్రాన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీ రెసిపీ, బ్యాచిలర్స్ కూడా క్విక్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసిన రెండు టమోటాలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూర వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని గోంగూర బాగా మెత్తగా అయ్యే వరకు వేగనివ్వండి. ఈ గోంగూర వేగేలోపు మరోవైపు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోండి. ఈ రొయ్యల్లో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని రొయ్యలకి పట్టేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి బాగా వేగనివ్వండి. రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు రొయ్యల్ని వేగనివ్వండి. గోంగూర కూడా బాగా వేగింది. ఈ ఒకసారి కలుపుకొని టమోటా కూడా మెత్తబడే వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. టమోటా కూడా మెత్తగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. వీటిని బాగా చల్లారనివ్వండి. ఈ రొయ్యల్లో నీరంతా కూడా ఇనికిపోయినాయి కదా, వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోండి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. మూత పెట్టుకొని ఆనియన్స్లో నీరంతా పోయే వరకు వేగనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. ఈ ఆనియన్స్ వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో చల్లారిన గోంగూర, టమోటా అన్నీ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకొని గోంగూరని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ కూడా బాగా వేగాయి కదా, వీటిని ఒకసారి కలుపుకోండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన అంతా పోయాక రుచికి సరిపడినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చాక మనం ఇందాక మిక్సీ వేసుకున్న గోంగూర పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా గోంగూర అంతా కూడా ఆనియన్స్లో కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. గోంగూర అంతా కూడా రొయ్యలకి పట్టేలా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రొయ్యలకి గోంగూర అంతా పట్టేలా ఉడికించుకోవాలి. కొంచెం సేపు తర్వాత మూత తీసి ఒకసారి కూర అంతా కలుపుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. కూరంతా ఇలా దగ్గర పడిన తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు అలా ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో గోంగూర రొయ్యల కర్రీ చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. ఆంధ్ర రెస్టారెంట్ స్టైల్లో గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయింది. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.